SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం సమాజంలో పురోగతి చెందటానికి ఆటంకాలుగా ఏవైతే వస్తున్నాయో వాటి యొక్క నిజానిజాల్ని మనం తెలుసుకుందాం. ఇవాళ సమాజం పురోగతి చెందాలి అంటే మనం కొన్ని అక్కర్లేని విషయాలను తీసేయాలి. మనం అంతా చెత్త చెదారం తీసేసామనుకోండి, రోడ్డు చక్కగా ఉంటుంది, చక్కగా వెళ్ళిపోతాం ఆ రోడ్డు మీద. అలాగనమాట. ఏమిటి అంటే ఈ వివాహాలు చేసుకునేటప్పుడు జాతకాలు చూపించుకోవడం ఇది ఒక ప్రధానమైన విషయం. ఇక్కడ సమస్యలన్నీ ప్రారంభమయ్యేది ఇక్కడే. ఎందుకు అంటే అనేక కోణాల్లో సమస్యలు వస్తాయి మీకు. ఎలాగా అంటే ఇలా చూపించుకుంటూ వెళ్తే కుదరలేదు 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 అని చెప్తూ ఉంటారు. విసిగిపోతారు వినే వ్యక్తి కూడా. వెంటనే కుదరవు. ఆ పొంతనలు కుదరాలి అంటే పొంతనల్లో చూసే విధానాల్లో చాలా ఉన్నాయి. ఒకటా ఉన్నది, రెండా, ఎన్ని విధానాలు ఉన్నాయి. ఇన్ని విధానాలు రూల్స్ చూసుకుంటూ వస్తే అసలు ఏ ఇద్దరికి కుదరదు. కుదిరిందని ఎలా చెప్తారు? రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే చూపించాం కదండి అంటారు కదా వాళ్ళు. అందుకని ఇన్ని రూల్స్ చూడరు. నక్షత్రాల పొందికలు ఒకటి, ఆ కూటాలు ఉన్నాయి. నాడీ రాశి తదీశయోని వనితా దీర్ఘ గణశ్చాపి షడ్వర్గా ముక్షత కాళామృతంలో అన్నాడు. 8 కూటాలు అన్నారు, ఇంకా కూటాలు చాలా ఉన్నాయి. అదంతా ప్రాథమిక విషయమే. అదే అది అలా ఉంది కనుక అలాగే జరిగిపోతుంది కాబోలు. అదొక్కటే కాదు, తత్వ సిద్ధాంతం అని వేరే ఉంటుంది, దాంతో పొందికలు చూడటం ఇది రెండోది. మనం లెక్క వేసుకునేదంటూ రెండోది అనమాట. తర్వాత అక్కడ వాళ్ళ జాతకంలో ఉండే గురుబుధులకి వీళ్ళ జాతకంలో ఉండే గురుబుధులకి సంబంధ బాంధవ్యాలు, ఇది మూడోది. అక్కడ ఉండే కుయశుక్రులకి ఇక్కడ ఉండే కుయశుక్రులకి సంబంధ బాంధవ్యాలు, ఇది ఇంకొక విషయం. ఇక్కడ లగ్నాధిపతులకి అక్కడ లగ్నాధిపతులకి చూడటం, ఇది ఇంకొక విషయం. ఇక్కడ దశ అంతర్దశలు అక్కడ జరిగే దశ అంతర్దశలు అంటే అబ్బాయికి అమ్మాయికి దశ అంతర్దశలు ఈ పొందికలు చూడటం, అది ఇంకొక విభాగం. కుదురుతాయా ఇవన్నీ అసలు? మీరు ఆలోచించండి. తర్వాత కృష్ణమూర్తి పద్ధతిలో సప్తమ భావ కక్ష్యాధిపతుల యొక్క సంబంధ బాంధవ్యాలను బట్టి చెప్పే విధానం, అది ఇంకొకటి.
ఇన్ని కుదరాలి అయిన తర్వాత దోషాలు లేకుండా ఉండాలి, కుజ దోషాలు లేకుండా ఉండాలి. తర్వాత ఇంకా ఉపగ్రహాల యొక్క దోషాలు ఉంటాయి. చాలామంది భావాలు, అన్ని భావాల్లో అన్ని రకాలుగాను బాగుందా అండి జాతకం అని అడుగుతారు. అన్ని విధాల జాతకము ఎవరికి బాగుండదు. ఇది రియాలిటీ, యథార్థ విషయం. ఎవరికైనా జీవితంలో అన్ని రకాలుగా బాగుందా ఎవరికైనా? మనం వెళ్ళి అడుగుతూ ఉంటే ఒక్కొక్కరిని వాళ్ళ సమస్య వాళ్ళు చెప్తూ ఉంటారు. అబ్బాయి ఫలానా అబ్బాయి బాగుండు చూడటానికి, మీకు ఇష్టమేనా? బాగులేకపోతే ఎలా ఒప్పుకుంటామండి, సరైన మంచివాడిని తీసుకుంటాం. ఈ అబ్బాయికి డబ్బు లేదండి, మినిమం ఉంటుంది, మరి నీకు సమ్మతమేనా? అప్పు లేకపోతే మేము ఎలా చేసుకుంటామండి? ఇతనికి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు లేరండి, మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకో. మిగతావన్నీ ఉన్నాయండి, అన్ని రకాలుగాను ఉంటే, చదువు మాత్రం లేదండి, మిగతావన్నీ ఉంటే ఒప్పుకుంటారు? ఒప్పుకోను. అన్నీ ఉన్నాయి, గృహం లేదండి, ఒప్పుకుంటారా? ఒప్పుకోను. ఇవన్నీ ఉన్నాయి ఒకరికి, సంతానం కలగదు, మనం అంగీకరిస్తామా? అంగీకరించం. ఇక సంతాన విషయం, సంతానం లేకపోవడం ఒక దోషం, ఆడపిల్లలే పుడుతూ ఉంటాం ఒక దోషం, మగపిల్లలే పుడుతూ ఉంటాం ఒక దోషం. చాలామంది ఏంటంటే మగపిల్లవాళ్ళు లేడు అనుకుంటారు, ఆడపిల్లలు లేరు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళ విషయంలో అందరూ మగపిల్లలేట, అది వాళ్ళ సమస్య, మనిషికో సమస్య. తరువాత గర్భస్రావాలు అవుతూ ఉంటాం, అదొక దోషం. పుట్టిన బిడ్డలు పోతూ ఉంటాం, అదొక దోషం. జన్మించిపోతూ ఉంటాం, అదొక దోషం. పుట్టిన పిల్లల్లో ఐకమత్యం లేకపోవడం అదొక దోషం. ఇవన్నీ లేకుండా ఉండాలి అంటే కుదురుతాయా? ఎక్కడన్నా సోదరులందరూ ఉండాలి, వాళ్ళందరూ ఐకమత్యం ఉండాలి. కుదురుతుందా ఇదంతా? అన్ని రకాలుగాను. కనుక అన్ని విధాలా బాగున్నదా అంటే 12 రకాల భావాలు ఉంటాయండి ఇక్కడ. అన్ని విధాలా బాగుంటాం అంటే ఉండదండి, ఎవరు చూడరు. ఎవ్వరు ఇన్ని చూసి, ఇన్ని రూల్స్ చూసి ఎవ్వరు ఇన్ని రూల్స్ చూసుకొని ఇన్ని సిద్ధాంతాలు చూసుకుంటూ, తర్వాత ఎక్కిరాల వాడు చెప్పినటువంటి సిద్ధాంతాల ప్రకారం అవి చూసుకుంటూ, కృష్ణమాచార్య గారు చెప్పిన నక్షత్రాల ప్రకారం ముహూర్త దర్పణాదులు కల్పద్రుమాలు చూసుకుంటూ చెప్పి, ఇంకోళ్ళు ఎవరో తత్వ సిద్ధాంతము అని చెప్పారు దాని ప్రకారం చూసుకుంటూ ఉండి, కృష్ణమూర్తి సిద్ధాంతంలో కక్షల గురించి చూసుకుంటూ వచ్చి, ఇలా ఇవన్నీ పేర్చుకుని కూర్చుని అన్నీ చూసుకుంటూ వస్తే ఇవన్నీ కుదిరినాయండి ఈ రెండు జాతకాలు. కానీ ఎక్కడ ఉంటుంది అసలు? కనుక ఏది కుదరాలో, ఎప్పుడో నష్టం వస్తుంది ఆర్థికంగా, అవన్నీ పట్టించుకోరు చెప్పేవాళ్ళు. వాళ్ళిద్దరికీ అనుకూలత ఉంటుందా ఉండదా అంతవరకే చూస్తారు తప్ప, ఎప్పుడో వాళ్ళకి దారిద్ర్యం వస్తుందా, ఎప్పుడో కష్టం వస్తుందా రాదా, లేకపోతే సంతాన విషయంలో సమస్య వస్తుందా, ఇవన్నీ ఎవ్వరూ చూడరు. ఇన్ని భావాలు చూస్తే అన్నీ కరెక్ట్గా ఉన్న జాతకం చూపించొద్దు మీరు.
పుట్టిన బిడ్డలందరూ కూడా ప్రయోజకులు కావాలి, అందరూ అభివృద్ధికి రావాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ మమతలతో కూడి ఉండాలి. ఇవన్నీ కుదురుతాయా కాలంలో? ఇవన్నీ కుదురుతాయా? అన్న కుదిరిన రోజుల్లోనే అన్నీ కుదరలేదు. ఇలాంటి ఇవన్నీ చూసి నిర్ణయించరు. కేవలం అబ్బాయికి అమ్మాయికి అంతవరకు, వాళ్ళిద్దరికీ సక్రమంగా మనసులు కలుస్తాయి లేదా అంతవరకే చూస్తారు తప్ప ఇక మిగతావి ఎవరు కూడా డీప్గా చూసి ఎవరన్నా చెప్పండి, ఈ రెండు జాతకాలు చూసి అట్లా కుదురుతుంది, చూసే విధానంలో కుదురుతుంది చెప్పచ్చు. ఒక 20 ఏళ్ళు పడుతుంది. ఈ 20 ఏళ్ళకి వాడు వృద్ధుడైపోతాడు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. తర్వాత ఇంకా మీకు ప్రధాన సమస్యలు ఏంటంటే, అక్కడ మీకు ఎక్కడో కేంద్రాల్లో వాళ్ళు ఇస్తూ ఉంటారు, అవన్నీ తీసుకొచ్చి చూడండి అని వరుసగా డేట్లు టైంలు పడేస్తూ ఉంటే ఒక చక్రం చూస్తూ కూర్చుండే వ్యక్తి జీవితం అయిపోతుంది. ఎందుకంటే మీరు ఎన్ని తెస్తూ ఉంటారు, 10, 15, 20, 4, 5 ఇలా తెస్తూ ఉంటారు ఒక వ్యక్తి గురించి. ఇవన్నీ చూసుకుంటూ కూర్చోవాలి, తల ఎత్తి చూడడానికి లేదు ఇంకా దాని తల వంచు కూర్చోవడం. ఈ అయ్యి ఇతనికి సెటిల్ అయ్యేసరికి సంవత్సరం 2 ఏళ్ళు పడుతుంది, 4 ఏళ్ళని పట్టచ్చు. ఒక కుర్రవాడికి 10 ఏళ్ళు అయింది కాలం. ఇంకా అప్పటిదాకా ఏం చేయాలి, ఇతను చూస్తూ కూర్చోవాలి, ఇలా లెక్క వేసుకుంటూ కూర్చోవాలి. అలసిపోతాడు మనిషి ఒకటి. అందుకని ఇది అవుతుంది కదా, సరే ఆ అబ్బాయికి సెటిల్ అయింది, వివాహం అవుతుంది, ఇంకొక 4 నెలల్లో కుదిరింది కదా అమ్మయ్యా అనుకోకుండానే ఇంకొకళ్ళు తీసుకొస్తారు మళ్ళీని. ఆ అబ్బాయికో అమ్మాయికో అలా వస్తూ ఉంటే వరుస వీళ్ళకి వస్తూ ఉంటే ఇలా ఇవే వస్తూ ఉంటే ఇక వేరే పని అంటూ ఈ జ్యోతిష్కుడు ఇంకేం ఉండదు అనమాట. ఇక వాడికి సాహిత్యం కానీ చదువు కానీ సొంత పనులు కానీ ఏమీ లేకుండా ఇది ఒక్కటే అలా చూసుకుంటూ చూసుకుంటూ ఉంటే ఉంటాడా అంటే సముద్రంలో అలల్లాగా దాంట్లో కూరుకుపోవడమే అవుతుంది తప్ప బయటికి రావడం ఉండదు. ఎప్పటికవుతుంది. ఎలా అయితే ఇంకో వాళ్ళు వస్తుంటే ఇది చూసి ఇంకో పక్కింటి ఆయన వచ్చాడు, అది చూసి ఇంకోళ్ళు ఎవరు వచ్చారు, ఇది సంవత్సరంన్నర, అది కూడా 2.5, ఇది కూడా 6 నెలలు అవుతూ ఉంటుంది. ఇది రాసుకుంటూ వీళ్ళందరికీ సెటిల్ అయ్యేదాకా ఒక్కొక్కళ్ళు 10, 15, 20 తీసుకొస్తూ ఉంటే అది ఎవరు చూడరు. ఇది ప్రధానంగా మీరు గమనించాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే మీకు వచ్చేటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే, చెయ్యవలసింది ఏంటంటే అసలు వాళ్ళు కాదు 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 అని చెప్తారు. ఎందుకంటే ఏ లోపం ఉన్న తర్వాత మీరు ఒప్పుకోరు కదా, అందుకని కాదు కాదు అని. ఇంకా ఏం చేస్తారంటే ఇది అన్ని విధాలు తెలిసిన వాళ్ళండి, ఈ సంబంధం చేసుకుందాం అనుకుంటున్నామండి అంటారు. మంచిది, అది బాగులేదు. సాధారణంగా ఏమనుకుంటారంటే ఈ జాతకం ఏదో మాకు దగ్గరకు వచ్చిందండి చూడండి కాస్త మీరు కూడా ఒకసారి చూసి బాగుంది అనుకుంటే మేము ఏర్పాటు చేసుకుంటామండి అంటారు. అప్పుడే ఏర్పాటు చేసేసుకుంటారు, వాళ్ళన్నీ ఓకే అనేసుకున్నారు అనమాట.
అని అలా చూపించగానే చూసి బాగుంది, కుదిరింది కుదిరింది అని వెంటనే ఎందుకు చెప్తాడు జ్యోతిష్కుడు? కుదరచ్చు, కుదరకపోవచ్చు కదా, ఎక్కువ భాగం కుదరకుండానే ఉంటాయి. దానికి మనం ప్రిపేర్ కావాలి. ఏది ఈయన ఎన్ని సంవత్సరాలు పట్టినా కుదరదని చెప్తున్నా కుదిరింది అని చెప్పేదాకా నేను దీని మీద నిలబడతాను అని ప్రిపేర్ అయిపోయి ఉండాలి. ఎన్ని సంవత్సరాలైనా పడుతుంది. అలా ఎందుకు అంత శ్రమ ఎందుకు? వీళ్ళు కుదిరింది అని చెప్తారు, తీరా అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు కుదరలేదండి అంటారు. మాకు మా పద్ధతులు కుదరలేదన్నారండి అంటారు. అప్పుడు తిరిగి వస్తారు. తర్వాత ఇంకా కొంతమంది తెలియక ఏం చేస్తున్నారంటే సంబంధం చూసుకోవడానికి వెళ్ళినప్పుడు ఫోన్లు మాట్లాడుకుని అప్పుడే అన్నీ లెక్క వేసుకుని ముహూర్తాలు కూడా పెట్టుకుని మేము వెళ్తామండి అంటారు. ముహూర్తాలు కూడా ఇప్పుడే ఎందుకు అసలు? అక్కడికి వెళ్ళాలి, మాట్లాడుకోవాలి, వాళ్ళకి మీరు నచ్చాలి, మీరు వాళ్ళు నచ్చాలి, ఇవన్నీ కుదిరి అయ్యేసరికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఇవన్నీ అయ్యేసరికి ఎంతో అన్నీ కుదిరిన తర్వాత కదా ఈ విషయం ఆలోచించి ముందే ముహూర్తాలు కూడా, అంటే మీ ఇంటికి వస్తూ మీ అబ్బాయిని అమ్మాయిని చూస్తూ కూడాను ముహూర్తాలు కూడా పెట్టుకొచ్చామండి మేము అంటే మేము అవునన్నామా అసలు అనే ప్రశ్న వస్తుంది. అది కూడా ఏంటంటే వాళ్ళు ఏమంటారనేది కాదు, మనకి చాదస్తం కింద అవుతుంది అంటున్నాను నేను అనేది. చాదస్తాల్లోకి వెళ్ళిపోకూడదు, మూఢ విశ్వాసాల్లోకి, అది నేను చెప్తుంది. తర్వాత దీని మీద ఈ పొందికలు కుదిరినాయి అన్నంత మాత్రం చేత పూర్తిగా 100కి 100 పాళ్ళు ఆధారపడవద్దు. మీ అని దీనికి ఇచ్చే పాత్ర 10% లేకపోతే 5% అనుకో, 10% లేకపోతే మిగతావన్నీ మీరు ఎంక్వైరీ చూసుకుని మీరు ఆలోచించుకోవడమే. అవన్నీ దీని మీద ఆధారపడి అవన్నీ ఎంక్వైరీ చేసుకోకుండా వెళ్ళకూడదు. ఇటీవల జరిగిన ఒక సంఘటన మీకు కొంత క్లారిటీ ఇస్తుంది అనే ఉద్దేశంతో నేను చెబుతున్నాను, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇలాగే ఒక అబ్బాయికి అమ్మాయికి సంబంధించి వాళ్ళు చూపించుకుందాం అనుకున్నారు. వీళ్ళు మంచివాళ్ళే, వాళ్ళు మంచివాళ్ళే. వాళ్ళు ఒక పండితుడిని ఆశ్రయించారు, వీళ్ళు ఇంకో పండితుడిని ఆశ్రయించారు. వాళ్ళు ఆస్థాన పండితులట, వీళ్ళకి కుదిరిన పండితుడు కూడా ఇంకొక ఆస్థానానికి పండితుడు, ఒక పీఠాధిపతుడికి ఆస్థాన విద్వాంసుడుగా ఉన్నటువంటి వ్యక్తులు. మంచిది, వాళ్ళని కాదంటం లేదు, వాళ్ళకి పరిజ్ఞానం లేదంటము లేదు, వాళ్ళ లెవెల్లో వాళ్ళు చేశారు, మంచిది. వాళ్ళు అంటే ఉన్నతమైన స్థితిలో ఉండి ఒక పీఠాధిపతుల కింద ఉన్నారు, ఆస్థాన విద్వాంసులు, మంచిది, అభినందనీయమైన విషయం. వాళ్ళు చూపించుకున్నారు, వీళ్ళు చూపించుకున్నారు, కుదిరింది అని చెప్పారు. కుదిరింది అంటే సరే కుదిరింది కుదిరింది అనుకుని ఎంతో ఉత్సాహంగా వచ్చి వాళ్ళు వివాహాలు అన్నీ చేసుకున్నారు, బాగుంది. సరే ఒక 6 నెలలు అయ్యేసరికి సమాచారం ఏమందంటే వాళ్ళు డైవర్స్ కూడా తీసేసుకున్నారు, అయిపోయింది.
ఇప్పుడు ఈ మగపెళ్లి వారి తరఫు వాళ్ళు చూపించిన జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు బాగుంది అన్ని విధాలా అన్నారు, మరి ఏమిటి ఇలా అయింది అని అడిగారు. వారు దీర్ఘంగా ఆలోచించారు, శాస్త్రాలన్నీ మనస్సులో పెట్టుకుని ఆలోచించారు. అలాగే అమ్మాయి తరఫు వాళ్ళు వెళ్ళి అడిగితే ఆ పండితులు వారు కూడా శాస్త్రాలు తిరగేసి, అంటే వాళ్ళ పరిజ్ఞానంతో బాగా ఆలోచించి చిట్ట చివరికి ఒక నిర్ణయానికి వచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక అభిప్రాయాన్ని చాలాసేపు పరిశోధించి మనకి అసలు రహస్యం అప్పుడు చెప్పారు. ఇద్దరు ఒకటే చెప్పారు రహస్యం. ఏం చెప్పారంటే, వీళ్ళిద్దరి యొక్క గత జన్మ ప్రారబ్ధం అండి ఇది అని తేల్చారు. ఇది తేల్చడానికి వాళ్ళ దగ్గరికే వెళ్ళక్కర్లేదు కదా, అంతా మన కర్మ ప్రకారం జరుగుతుందని అనుకున్నాం కదా మనం, ఈ ముక్క చెప్పడానికి కాదు కదా. కానీ చివరికి తేల్చింది అది. మరి ఏమైనట్టు శాస్త్రం కొన్ని కొన్ని చోట్ల ఫ్లాప్ అవుతుంది. అది కూడా కాక ఇంకొక విషయం ఏంటంటే, మీ జాతకంలోని అంటే అబ్బాయి జాతకం అమ్మాయి జాతకంలోని చెడు రాసి ఉంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాదు, లేదా దానికి తగినట్టే వస్తుంది అక్కడ రాసి ఉంటే. మీరు మంచి చూడండి అంటే మంచి చూసినా కుదరదు, వాళ్ళు ఒప్పుకోరు. మీరు ఎన్ని మంచిగా చూసుకున్నప్పటికీ మీకు ఏది రాసి ఉంటే వాళ్ళే ఒప్పుకుంటారు, ముందుకు వస్తారు ప్రారంభం ప్రకారం. ఇది ఒక పాయింట్. ఇవన్నీ ఏంటంటే చిన్న విషయాల్లా కనిపిస్తాయి, కానీ ఆ మామూలుగా వింటున్నప్పుడు ఏదో చెప్తున్నారని అనుకుంటాం. అది అనుభవంలోకి వచ్చినప్పుడు ఏమనిపిస్తుందంటే ఎంత క్లేశాన్ని కలిగిస్తుంది అనేది మీరు గమనించండి. అందుకని తర్వాత ఈ జ్యోతిష్కుడి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కూడా చూసి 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 ఉంటారు, చూసి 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 అలసిపోయి ఉంటారు అనమాట. చూసి వాళ్ళకే ఒక్కోసారి కన్ఫ్యూజింగ్ వచ్చేస్తుంది, అంటే they will be confused అనమాట. చూసి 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 మళ్ళీ ఈయన తీసుకురావడం, ఆయన తీసుకురావడం, వాళ్ళకి సంబంధించి చూడడం, వీళ్ళకి సంబంధించి చూడడం, ఇంకోళ్ళు వస్తూ ఉంటారు, దానికి దీనికి పోతిగా, దీనికి దానికి పోతిగా, చూసి చూసి వాళ్ళకి విసిగెత్తిపోతుంది. ఒక్కొక్కసారి విసిగెత్తిపోయి పొరపాటు రావచ్చు. వాళ్ళు నిష్ణాతులైతే కావచ్చు, విసిగిపోయి ఏమైపోయింది, పొరపాటు వస్తుంది వాళ్ళకి. పొరపాటు వచ్చేసి ఒకదానికొకటి చెప్పేస్తారు అనమాట. అప్పుడు కూడా క్యాండిడేట్కి నష్టం వస్తుంది. అది వాళ్ళ తప్పు కూడా, వాళ్ళు విసిగిపోయారు అనమాట. చూసి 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 కన్ఫ్యూజ్ అయిపోయారు అనమాట. ఎప్పుడైనా ఒక పని కంటిన్యూగా చేస్తూ ఉంటే ఎవరైనా విసిగిపోవచ్చు. ఒక్కొక్కసారి ఒక పని చేసే వాళ్ళే ఒకదానికి ఒకటి అనుకుంటారు, అనుకుని అవునండి అప్పుడు అలా చెప్పామంటే అట్లా అనుకున్నామండి అంటారు, ఏ రంగంలో అయినా సరే. జస్ట్ పొరపాటు అనమాట. ఎందుకంటే చూసి చూసి విసిగిపోయి ఉంటారు కదా.
అందుకని అది కూడా. తర్వాత ఇది ఎక్కువ విసుగుని కలిగించేటువంటి విషయం. ఇది చాలా మేమైతే ఏంటంటే మేము ఊరికే జాతక ఫలితాల వరకు ఎప్పుడైనా తెలిస్తే తెలిసిన వాళ్ళకి చెప్తాం తప్ప పొందికలు కుదురుతాయా కుదరవా అనేది మేము చెప్పము. అది ప్రధానమైన విషయం. ఇంకొకటి, ఈ రెండు కుదరలేదండి అనుకుంటారు. అనుకోగానే సరే వాళ్ళు ఏమడుగుతారు, ఎందుకు కుదరలేదో మాకు చెప్పండి అని అడుగుతారు. ఇది ఒక పెద్ద సమస్య. చెప్పించుకునే వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయి, చెప్పే వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉండవచ్చు కదా. వాళ్ళకి సమస్యలు ఏం లేకుండా ఉండవు. మనం వెళ్ళి అడిగితే ఏమిటండి అది చెప్తారన్నమాట. ఏ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా ఏంటంటే మీ డిపార్ట్మెంట్లో సాధక బాధకాలు కష్టాలు ఏమన్నా ఉంటాయంటే వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్తారన్నమాట. కనుక వీళ్ళు ఏమడుగుతారు, ఎందుకు కుదరలేదో మాకు చెప్పండి అంటారు. అసలు ఇది ఎలా సాధ్యము అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి మంచి ఉపాయం మీకు ఏదైనా తడితే నాకు చెప్పండి ఫోన్ ద్వారా. మీరు మంచి ఉపాయం కనుక చెబితే మీరు కూడా ఆలోచించి నేను అది చెప్తాను అనమాట ప్రజలకి. ఎందుకంటే వినదగును ఎవ్వరు చెప్పినా అన్నారుగా, బాలాదివి సుభాషితమని. బాలుడు చెప్పినా మంచి మాట చెప్తే మనం ఒప్పుకుంటాం కాదు. ఇప్పుడు చూడండి, కుదరలేదు అన్నాడు. ఎందుకు కుదరలేదు చెప్తే మాకు సంతోషిస్తాం అన్నాడు. ఎలా చెప్పాలి అని ప్రశ్న. ఏమని చెప్పాలి అసలు? ఆ అబ్బాయి జాతకం బాగోలేదు, యాక్సిడెంట్ అవుతుంది, లేకపోతే తాగి కొంచెం తంతూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు, ఇలా ఉంటుంది అని అందుకని వద్దన్నాము అని మీకు చెప్పాలంటారా? ఆ అమ్మాయి చాలా అత్తగారిని తిడుతూ ఉంటుంది 24 గంటలు, లేకపోతే ఖర్చులు ఎక్కువ పెట్టేస్తూ ఉంటుంది, అతి వ్యయం మరీని అని అందుకు వద్దన్నాం అని చెప్పమంటారా? ఏం చెప్పమంటారో నాకు తెలియజేయండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే చెప్తాడు, ఈ మందులు వాడుకోండి, ఇలా స్థూలంగా చెప్తాడు, ప్రాబ్లం ఇదబ్బాయి ఇలా ఉంది, ఇలా వాడుకుని మందులు వాడుకోండి, అంతవరకే మనకి. అంతేకాని ఆ ప్రాబ్లం గురించి ఇంకా లోతుగా వెళ్ళి పేగులు ఎక్కడ ఉంటాయి, కాలేయం ఎక్కడ ఉంటుంది, అది ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఎందుకు వచ్చింది, ఈ క్రిమి ఎందుకు పుట్టిందిట, మీరు ఏ పద్ధతిలో చేస్తున్నారు, ఈ బిడలు వాడితే తగ్గుతుందా, దానికి నిరూపించండి ఎక్కడుందో, అందరూ అదే వాడుతూ ఉంటారా, ఒకటి వాడితే సరిపోతుందా, రెండు వాడితే సరిపోతా, తొందరగా తగ్గుతుంది కదా అని వాళ్ళ వైద్యంలో మనం కలగ చేసుకుని వాళ్ళకి సలహాలు ఇస్తామంటే అది పద్ధతిగా ఉండదు. అలాగే ఒక రోగి గురించి లక్షణం చెప్పిన తర్వాత బయటికి రాగానే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఫలానా వాడిని పరీక్షించారు, ఏమిటండి ఈ ప్రాబ్లం చెప్పండి అని అడిగితే డాక్టర్స్ చెప్పరు. మీరు ఏమవుతారు, ఏదైనా సీరియస్ కండిషన్ బాగోలేకపోతే పక్క వాళ్ళని పిలిచి మీరు ఏమవుతారండి అని అడిగి వాళ్ళకి పక్కకి తీసుకెళ్ళి చెప్తారు విషయం ఇది తెలియాలి కనుక. అంతేగాని ఎవరో వచ్చి ఎవరెవరో టెస్ట్ చేయించుకుని వెళ్తూ ఉంటే వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మాకు చెప్పండి అని వాళ్ళ దగ్గరికి వెళ్తే చెప్పడం అనేది నైతికంగా పద్ధతిగా ఉండదు.
అంటే చెప్పే సందర్భాలు ఉండి చెబితే చెప్తారేమో తెలియదు, కానీ కొంచెం విలువలతో ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ఆలోచిస్తే మరి కుదరదు. ఎందుకంటే వాళ్ళ జాతకంలో ఉండే లోపాన్ని వాళ్ళ అనుమతి తీసుకోకుండా మనం చెప్పకూడదు. అది ఒకరు. వాళ్ళు మనకి తెలియదు, వాళ్ళు మనల్ని అడగలేదు, వాళ్ళ వివరాలు ఇచ్చేశారు ఏ ఏ వాళ్ళ నుంచో కదా. అయినప్పటికీ వాళ్ళ విషయం చెడు ఉంటే వీళ్ళకి చెప్పడం అనేది సమంజసమైన పద్ధతి కాదు అనేది మనం గుర్తించాలి. అది ఒక అలా చేస్తే జెంటిల్మ్యాన్ అని అంటారా? అది పొలైట్గా ఉండడం అవుతుందా అని చెప్తే కాదు. అందుకని ఎందుకు కుదరలేదు అంటే అల్పాయుర్దాయం ఉందని, వైధవ్యయోగం ఉందని, ఇంకోటి ఏదో ఉందని అలా వీళ్ళకి చెప్పడం పద్ధతిగా చెబితే వీళ్ళు కనుక ఇంకోటితో ఇంకోటితో అన్నారనుకోండి, అది వాళ్ళకి ఇబ్బంది, అవి మీకు అనవసరం కూడా. అయితే ఇక్కడ ఒక సందేహం వస్తుంది, అయ్యా మీరు కుదరలేదు కుదరలేదు అంటున్నారు, కుదిరింది ఏదో కుదిరింది అంటున్నారు, బాగానే ఉంది, కానీ మరి మాకెలా అండి నమ్మకం? కుదరలేదు అని మీరంటే కుదరలేదు అని మేము అనుకుంటాం, కుదిరింది అంటే కుదిరింది అనుకుంటూ మిమ్మల్ని నమ్ముకోవడమే తప్ప ఆ మాటని మాకు కొంచెం క్లారిటీ ఉండాలి కదా అని అడుగుతారు. అది ఎవ్వరూ ఇవ్వలేరు క్లారిటీ. అంతవరకే చెప్తా, ఎంతవరకు అంతవరకు. నీ విషయం గురించి అయితే నువ్వు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఎన్ని సందేహాలు అడిగినప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు ఇలా ఉంటుందని అనుకుంటున్నా, ఇంకా ఏదైనా గొప్పవాళ్ళు చెప్తే చెప్పవచ్చు, ఉన్న విషయం ఇది అని నీ విషయం ఎంత అడిగినప్పటికీ కూడా చెప్పడానికి ఎవరు కూడా వెనుకంజ వెయ్యరు. తర్వాత ఇంకొక అభిప్రాయం ఏంటంటే, మీరు ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీదనే డిపెండ్ కావద్దు. అంటే మీరెవరో ఒక ఆయన అప్రోచ్ అవుతున్నారు, ఆయన మంచివాడే, సక్రమంగా చెప్పేవాడే, లోపం లేదు, అన్నీ కరెక్టే, మంచి కాదంటల్లా, అన్నీ కరెక్టే, వాళ్ళు చెప్పినవన్నీ కరెక్టే, వాళ్ళు మంచివాళ్ళే, నిజాయితీగా ఉండేవాళ్ళే కాదంటల్లా. కానీ సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ తీసుకోండి. ఫైనల్గా డెసిషన్ తీసుకునేటప్పుడు మాత్రం చూపించుకోవాలి. ఎందుకంటే ఆయన మంచివాడే, ఆయన అభిప్రాయం ప్రకారం ఆయన చెప్పాడు కరెక్టే. ఒకవేళ ఎప్పుడన్నా చిన్న పొరపాటు రావచ్చు కదా, ఇది జీవితానికి సంబంధించిన విషయం అంటున్నారు కదా మీరు. ఏదో విషయం డబ్బు వస్తుంది రాలేదు, ఇంకోటి ఏదో జరుగుతుంది జరగలేదు అంటే అది, కానీ అలా కాకుండా ఇది జీవితానికి సంబంధించిన విషయం కదా. అప్పుడు ఆయన పొరపాటు పడి ఉండొచ్చు, ఎవడైనా పడవచ్చు పొరపాటు. గొప్ప గొప్ప మేధావులు కూడా పొరపాట్లు పడ్డారు, మహాకవులు పొరపాటు పడ్డారు అని మీకు సాక్ష్యాధారాలతో కూడా నేను ఇంకో వీడియోలో చెప్తాను. గొప్ప గొప్ప వాళ్ళు పొరపాటు పడ్డారు, పొరపాటు పడ్డంత మాత్రం చేత వాళ్ళని తగ్గించడం కాదు. అందరు మహానుభావులు పొరపాటు పడ్డవాళ్ళే. మనం ఆశ్చర్యపోతాం, మహానుభావులు చిన్న పొరపాటు ఎవరికైనా అది రావచ్చు. అందుకని మీరు ఏం చేస్తారంటే, మీరు రెండో వాడిని మూడో వాడిని అడిగి నిర్ణయం తీసుకోండి తప్ప ఒకే వ్యక్తి నిర్ణయం మీద వెళ్ళవద్దు. నా సలహా ఇది. నా దగ్గరికి వచ్చిన అంతే, నేను పొందికలు చెప్పను.
కేవలం జాతక ఫలితాల వరకే చెప్తాను నేను. ఒకవేళ అడిగితే నేను చెప్పేది కూడా ఇంతే. ఇంకొకళ్ళని కూడా అడగండి మీరు, వెళ్ళి పొరపాటు పడి ఉండొచ్చు కదా. ఎందుకు పడతారంటే మీ ఈ వచ్చిన వ్యక్తి జాతకంలో చెడు రాసి ఉంటే దానికి తగింది కర్మ ప్రారంధం ప్రకారం వస్తే ఇతని కళ్ళు బయలు గమ్ముతాయి. బయలు గమ్మి ఒకదాని ఒకటి అనుకుంటాడు. ఏముంది, ఒక అంకెని ఒక అంకె అనుకోవచ్చు కదా. ఎంత గొప్ప పండితుడైనప్పటికీ కూడా లెక్కల మాస్టర్ అయినా ఓ పొరపాటును చూస్తే ఒక అంకెని ఒక అంకెని పడవచ్చు, అది సహజం ఎవరికైనా. అందుకని మీరు 2-3 ఒపీనియన్స్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా. తర్వాత ఎలా అప్రోచ్ కావాలంటే మీరు అడిగేవాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ కేంద్రాల్లోనో ఎక్కడో వచ్చినవన్నీ తీసుకొచ్చి ఇన్ఫర్మేషన్ ఆయన ముందు పెడుతూ ఉంటే ఇవన్నీ వేసుకుంటూ రావాలి. రాశిచక్రం, అంశచక్రం, ఆరుఢ చక్రం, ఇంకా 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 జైమిని సిద్ధాంతంలో చూసుకుంటూ, ఉపవాదం చూసుకుంటూ, ఇలా ఇవన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ కూర్చుని ఒకదాంతో ఒకటి, ఓ దాంతో ఒకటి, ఓ దాంతో ఒకటి, చివరికి ఆయన కన్ఫ్యూజ్ అవుతాడు ఖచ్చితంగా అవుతాడు. ఒకళ్ళే కాదుగా, ఒక వ్యక్తి 100 తెస్తున్నాడు, ఇలాంటి వాడు 100 తెస్తున్నారు, 100 ఇంటూ 100 ఎంతో లెక్కేయండి. ఒక్కొక్క దానికి ఎంత టైమో ఆలోచించండి, రోజుకి ఎన్ని గంటలో చూడండి, ఆయన సొంత పనులు ఎన్ని ఉంటాయో చూడండి, ఆయన ఏం చూస్తుంటో చూడండి. దీన్ని కేటాయించి తక్కువ సమయం. అందుకని అక్కడ కనిపించినవన్నీ ఇన్ఫర్మేషన్స్ ఈయనకి ఇవ్వకుండా మీరు వెళ్ళి అన్నీ పరిశోధన చేసుకుని పరీక్షించుకుని బాగుంది అని కుటుంబాలు నచ్చాయి అనుకున్న తర్వాత ఒక 5-6 చూసుకోండి, 4 5 చూసుకోండి. అంతవరకు బాగానే ఉంది అని పెట్టిన తర్వాత మేము ఫైనల్గా డెసిషన్ చెప్తామండి, మేము ఆలోచించుకుని అని చెప్పి అన్నీ బాగున్నాయి అనుకున్నా అప్పుడు ఆ 4 5 ఈ దగ్గరికి తీసుకొచ్చి ఈ వీటిల్లో ఏది బాగుంటుంది ఏది కుదిరింది అనుకుంటే అది తేలిగ్గా ఉంటుంది తప్ప అప్పుడు జ్యోతిష్కుడు కూడా మనసు పెట్టి పూర్తిగా చూడగలుగుతాడు. ఇలా వందల వందలు వస్తూ ఉంటే వాడికి కూడా మైండ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. దీంట్లో పాశ్చాత్యులు చూసే విధానాలు అవి కొన్ని అసాధ్యం అన్నమాట. అందుకని ఇవి తెలుసుకోకుండా కనుక వెళ్తే చాలా ఇబ్బందులు పడతారు చూపించుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు కూడా ఇబ్బందులు గురవుతారు అన్నమాట. అందుకని మార్గం ఏమిటి అంటే 4 5 మీరు చూసుకుని మాట్లాడుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ కుదిరింది అని చెప్పాడు, అక్కడికి వెళ్ళారు, వాళ్ళు అక్కర్లేదన్నారు, మొదట్లోనే ఫోన్లోనే వద్దన్నారు, ఇంకో చోట వద్దన్నారు, కుదరదని చెప్పేశారు. ఇవన్నీ ఎందుకు చూసుకుని ఇప్పుడు ఇది చాకరీ కదా ఇదంతా. మనం ఇక్కడ చూసుకుని కుదిరింది అని వెళ్ళాం, వాళ్ళకి అయిపోయింది అన్నారు, వెళ్ళి ఇంకో మ్యాచ్కి వెళ్ళాం, మేము ఇప్పుడు చేయదలుచుకోవడం లేదండి అన్నారు. ఇంకోటి అన్నారు కుదిరిందండి అన్నారు వాళ్ళు. మరి ఇవన్నీ అనవసరంగా చాకరీ, మనకి రిస్క్ ఆయనకి రిస్క్ కదా ఆయనకి. 4 5 మీరు చూసుకుని అన్నింట్లోనూ కండిషన్స్ అన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడు ముందుకు వెళ్ళి మాట్లాడుకుని వచ్చి అప్పుడు చూసుకుని మీరు 75 పాళ్ళు మీరు ఓకే అనుకున్న సంబంధాలు 4 5 తెస్తే ఇతని అభిప్రాయం కలుపుకుని అప్పుడు 1 2 అని వేసుకుని ఇది ఫస్ట్ ఇది సెకండ్ అనుకుని మీరు అప్రోచ్ అవ్వడం సరైన మార్గం. లేకపోతే మీ సమయం కానీ బుద్ధి కానీ వ్యర్థమైపోతుంది. జ్యోతిష్కులు కూడా పొరపాటు పడే అవకాశాలు వస్తాయి. ఇది ఒక లెబోరియస్ వర్క్ అనమాట, ఎవరు పెట్టుకోరు. ఎందుకంటే ఇప్పుడు ప్రాజెక్ట్ వర్కులు చేస్తూ ఉంటారు కొంతమంది, డబ్బులు ఇస్తారు, కానీ కొంతమంది ప్రాజెక్ట్ మారితే బాగుంటుంది అనుకుంటారు. ఎందుకంటే ఆ వర్క్లో ఇతనికి ఏమీ ఇంట్రెస్ట్ లేదు, కొన్ని ఏమీ ఇంట్రెస్ట్ లేదు, స్కిల్ డెవలప్ కాదు, డెవలప్మెంట్ ఉండదు, ఊరికి ఆ వర్క్ చేసుకుంటూ ఊరికి జీతం ఇస్తూ ఉంటారు. వాడికి విసిగెత్తిపోయి తక్కువ ఇచ్చినా సరే అని ఇంకో ప్రాజెక్టులోకి వస్తామని మార్చుకుంటారు కొంతమంది. ఎందుకంటే మైండ్ పెరుగుతుంది, వాడికి తర్వాత అభివృద్ధికి కారణం అవుతుంది. అందుకని అలాంటి వర్క్ పెట్టుకోరు. అలాంటిదే ఈ పొంతనలో చూడటం అనే వర్క్ అనమాట. అందుకని మీరు ఆ రకంగా చెప్పించుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు కూడా ఇద్దరు కూడా ఇటువంటి సూచనలు పాటిస్తే బాగుంటుంది. ఇంతకంటే మంచి ఉపాయాలు మీకు తడితే ఆ మార్గాన్ని అందరూ అనుసరించవచ్చు అని చెబుతూ నా అనుభవాన్ని నేను చెప్పాను. స్వస్తి.